ఇక వైసీపీ పెద్ద సారైనటువంటి జగన్మోహన్ రెడ్డి సారు కూటమి సర్కారు మీద ఎప్పట్లెక్కనే మళ్ళా ఇరుసుకపడ్డాడు అయ్యా. ఇక పార్టీ ఆఫీసులో ఇవాళ ఏర్పాటు చేసినటువంటి ఓ పెద్ద మీటింగ్లల్లా నిర్వహణ చేసిన మీడియా సమావేశంలో గట్టిగానే మాట్లాడుకుంటా వచ్చిండు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి హాని కలిగించేటట్టు కూటమి సర్కారు పని చేస్తున్నది. ఈ సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలతోని రాష్ట్ర పబ్లిక్ ను బాగానే మోసం చేసిండ్లు. ఓట్లు దండుకోనీకే అన్నట్లుగానే హామీలు నిలిచిపోయినాయి అయ్యా. మేము పబ్లిక్ కోసానికని చెప్పి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నో నిరసనలు చేసినాం. పబ్లిక్ నుంచి మస్తు రెస్పాన్స్ వచ్చింది మాకు. రైతులు, విద్యార్థులు వాళ్ళ ఆశలను కోల్పోతున్నారు. విద్యార్థులు చదువు బంద్ చేసి ఉపాధి కోసం తిరుగుతున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. తిండి తికాన్ లేక, దిక్కు దివాన్ లేక మత్తు తిప్పలు పడుతున్నారు, తక్లీఫ్ల పాలవుతున్నారు. కరెంటు ఛార్జీలు ఏడాదిలోనే పదిహేను వేల కోట్లకు పెంచిండ్రనంటే ఏమనుడు చెప్పుండ్రి. దీనివల్ల సామాన్యులు నలిగిపోతున్నారు. కూటమి సర్కారు పబ్లిక్ ఇయ్యాల్సినటువంటి పాత బిల్లుల్ని మర్చిపోయి కొత్త మోసాలతోని ముందరికి పోతున్నది. వైసీపీకి వస్తున్న ప్రజాదరణ తట్టుకోలేక పార్టీ కార్యకలాపాలను మమ్మల్ని అణసివేయనీకనే చూస్తున్నది ఈ కూటమి సర్కారు. మేము అధికారంలో ఉన్నప్పుడు పోలీసు వ్యవస్థ పబ్లిక్ అండగా ఉండేది. కానీ ప్రస్తుతం రాజకీయ ప్రతీకారానికి వర్కౌట్ అయ్యేటట్టుగానే మారిపోయింది ఈ పోలీస్ వ్యవస్థ. కూటమి సర్కారుకు అనుకూలంగానే పనిచేస్తున్నది. మా పాలనలో మేము ఏ సమస్యనైనా పార్టీలతోని సంబంధం లేకుండా పరిష్కారాలు అద్భుతంగా మేము చేసినాం. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు మాట అధికారులు వినకపోతే వాళ్ళను జైళ్ళల్లా పెట్టి శిక్షలు ఏపిచ్చే పని ముందరేసుకుంటున్నారు. ఐదు లక్షల మందిని పెన్షన్ లిస్టులకెంచి తీసేసిళ్ళు. ఇది ఎంత అన్యాయం చూడుండ్రి. ప్రతి మహిళకు ఏడాదికి పద్దెనిమిది వేలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చిళ్ళు. ఎలక్షన్ల టైంలో గెలిచిన తర్వాత గద్దెనెక్కిన తర్వాత మొత్తం మందిని ఆగం చేసే పనే ముందరేసుకున్నారు. ఆ ఇచ్చిన హామీలను సుతం నెరవేర్చలేకపోతున్నది కూటమి సర్కారు. ఈ కూటమి సర్కారు అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రాష్ట్రంలో చంద్రబాబు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాడు. పొలిటికల్ గవర్నెన్స్ ను టేక్ ఓవర్ చేసి నడిపిస్తున్నదని చెప్పి ఇక ఇట్లా ఒకటి కాదు రెండు కాదు కూటమి సర్కారు మీద గట్టిగానే ప్రశ్నల వర్షాలనే కురిపించిండు అయ్యా మన జగన్ అన్న గారు.